ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. రైతు సాధికారిత సంస్థ ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన కేంద్రంలో సహజ సిద్ధంగా పండించిన ఆహార ఉత్పత్తులను ప్రతి సోమవారం ఇక్కడ విక్రయిస్తారు. రైతులు నేరుగా ఈ ఆహార ఉత్పత్తులైన కూరగాయలు, ఆకుకూరలు, మిల్లెట్స్ ఈ స్టాల్కి తీసుకొచ్చి విక్రయిస్తారు. దీనికి మంచి డిమాండ్ ఉందండి. ప్రస్తుతం మనం స్టాల్ దగ్గర ఉన్నాం. ఇది పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ప్రధాన కేంద్రం ఆ, దగ్గర ఎంపీడీఓ కార్యాలయం దగ్గర దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు గుమ్మలక్ష్మీపురం ఎల్లంపేట సెంటర్లో ప్రకృతి వ్యవసాయ పరంగా రైతులు పండించుకున్న కొన్ని కూరగాయలు, అలాగే ఆ మిల్లెట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ తెచ్చి ప్రతి వారం కూడా స్టాల్స్ పెట్టి విక్రయిస్తుంటారు. ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిదని మంచి డిమాండ్ ఉంది. ఇంకా చాలా మంది దీని మీద అవగాహన పెంచుకొని ఇంకా వస్తూనే ఉన్నారు, ఆ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ ఎరువులతో పండించిన ఆ కూరగాయల్ని, ఆకుకూరల్ని అన్నింటినీ కూడా తెచ్చి ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. ఈ రోజు ఈ స్టాల్ ని అలాగే ఇక్కడ వాళ్ళకి ఇచ్చిన ఆ మహిళల్ని వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తూ వీటి తాలూకా విశేషాలని మీకు అందించాలని ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ఇవి బెండకాయలండి. ఇది ఇది కూడా సేంద్రియ ఎరువులతో పండించిన పంట ఇది. అలాగే ఇది నేతి బీర అండి. ఇది నేతి బీర, బీర మనం చూసాం, నేతి బీర. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. అలాగే ఆ ఇది వంకాయలు, అలాగే అరటికాయలు, అలాగే కూరలు, కరివేపాకు, తోటకూర, అలాగే ఇది తోడి పిండి అండి. అలాగే మిల్లెట్స్ తో తయారు చేసిన బిస్కెట్స్ అండి. మిల్లెట్స్ మిల్లెట్స్ తో తయారు చేసిన బిస్కెట్స్, అలాగే తోడి పిండితో మిక్చర్ తయారు చేసిన బిస్కెట్స్, అలాగే మిక్చర్ కూడా అండి. అంటే వ్యవసాయ పరంగా మనం అంతా కూడా ఇప్పుడు ప్రకృతి వ్యవసాయాన్ని మనం యాక్చువల్ గా మనం అందరం అభిమానిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం, వారిని ప్రోత్సహించినట్టు అవుతుంది. మార్కెట్ రేట్ కంటే ఒక రూపాయి అర్ధ రూపాయి ఎక్కడ ఎక్స్ట్రా ఉంటుంది, అంతకన్నా కాదు. కానీ ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిది. అందుకోసమే ఇప్పుడు ప్రకృతి వ్యవసాయాన్ని ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. ఆ విధంగా ఈ రోజు ఈ స్టాల్ ని మనం ఈ విధంగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అది వాళ్ళతో కూడా మాట్లాడదాం ఒకసారి, వాళ్ళ తాలూకు అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. ముందుగా ఆ దీని గురించి మోషన్ రావు గారు మండల ఇన్ఛార్జ్ వారు కూడా మాట్లాడతారు ఇప్పుడు ఈ స్టాల్ గురించి. అలాగే ఇక్కడ రైతులకి ఈ ప్రకృతి వ్యవసాయ పరంగా వారికి ఎటువంటి ప్రోత్సాహం అందిస్తున్నారో వారు తెలియజేస్తారు.
నమస్తే సార్, నా పేరు కె భూషణ్ రావు. నేను గుమ్మలక్ష్మీపురం యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను.
ఇక్కడ ప్రతి సోమవారం కూడా రైతుల నుండి పండించే పంట అంటే A T M model, A grade model నుండి రైతులు పండిస్తున్న ఆ పంటలని నేరుగా ప్రతి సోమవారం కూడా మండల పరిషత్ కార్యాలయం వద్ద బొమ్మలేశ్వరం దగ్గర మేము పెట్టడం జరుగుతుంది సార్. దీనివల్ల మంచి డిమాండ్ ఉంది. ఆఫీసర్స్, అన్ఆఫీసర్స్ కూడా ఎక్కువగా డిమాండ్ చేస్తున్నారు. ఫోన్లు కూడా చేస్తున్నారు, మాకు డోర్ డెలివరీ ఇవ్వండి, ప్రతి వా- ప్రతి రోజు పెట్టండి అని కూడా అంటున్నారు సార్. ఇక్కడ నుండి మేము అదే పనిలో ఉన్నాం. యాక్సిడెంట్ తయారు చే-
ఏ వారాలు పెడుతుంటారండి ఇక్కడ?
ఇక్కడ మేము ప్రతి సోమవారం పెడుతున్నాం. బుధవారం కూడా బుధవారం కూడా పెట్టడానికి ప్లాన్ చేసాం. బుధవారం కూడా పెడుతున్నాం, అలాగే శుక్రవారం కూడా పెడుతున్నాం. ఈ ఈ కా- ఈ ప- ఈ పంటలని ప్రతి రైతు నుండి కూడా నేరుగా రైతే తీసుకొచ్చి మా దగ్గర ఉండి ఆ రైతు చేత మార్కెటింగ్ ఎలా చేయాలనేది మేము రైతులకి సలహాలు ఇస్తూ వాళ్ళకి ముందుగా అనేది ప్రోత్సహించడం జరుగుతుంది. వందకి వంద శాతం ఇదంతా నేచురల్ గా పండించే పంటలు సార్. ఇది ఎక్కువ యూరియా, డిఏపి, పొటాషియం లేని పంటలండి ఇవి.
అదండి, న్యాచురల్ గా పండించే పంట,
రైతు తినగా రైతు నుండి వచ్చే మా లా- పంటలని మేము నేరుగా ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం ఈ వారాల్లో ఆ, అందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని రా- ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఆ, ర్యాలీ ఏర్పాటు చేయడం. దీంతో పాటు ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామైక సంఘంలో, ప్రతి ఆ, మండల సమితి సంఘంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి రైతు కార్యక్రమం.
మండలంలో ఎడ్యుకేటర్ గా పనిచేస్తున్నాను. మా మండలంలోన, మా చుట్టూ ఉన్న గ్రామాల్లోన ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులని రైతుల వద్ద నుండి డైరెక్ట్ గా తీసుకొని వాటిని విలువ ఆధారిత ఉత్పత్తులుగా తయారు చేసుకొని ప్రతి సోమవారము, బుధవారం, శుక్రవారం మేము స్టాల్ ఏర్పాటు చేసుకొని ఫోన్ కాంటాక్ట్ ద్వారా కూడా మేము డెలివరీ చేస్తున్నామండి. నమస్కారం.
తెచ్చుకొని వాళ్ళు తినగా అంటే మిగతావి వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియ ఎరువులతో పండించిన పంటల్ని విక్రయించడం జరుగుతుంది. చాలా మంది ఔత్సాహికులు వచ్చి ఆ, కేవలం ఇవే కొనాలని చెప్పి కూడా కొనడం జరుగుతుంది. అటువంటి డిమాండ్ ఉంది.
ఈ స్టాల్ గురించి స్థానిక ఎంపీడీఓ గారు మాట్లాడుతూ,
ప్రతి సోమవారం మన మండలంలో ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని వ్యవసాయాన్ని ప్రోత్సహించే క్రమంలో స్టాల్ కూడా ఈ ఆర్గనైజేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇది ప్రతిసారి కూడా ప్రతి సోమవారం పెడుతున్నారు. ప్రజలు కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఈ దగ్గర సేంద్రీయ వ్యవసాయం చేయడమే కాదు, సేంద్రియంగా పండించే వాటిని కూడా మనం ఉపయోగించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఉన్న ప్రజలకు కానీ, వినియోగదారులకు కానీ, ఇతర ఉద్యోగులకు కానీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. తప్పనిసరిగా ప్రమోట్ చేస్తే దీన్ని ఎరువులు, రసాయన ఎరువులు లేని వాడకం వాడకం లేకుండా పండించే పంటలను ఏవైతే ఉన్నాయో దానివల్ల మన ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. అది పొల్యూషన్తో ఉండే కూరగాయలు కానీ వాడితే క్యాన్సర్ కారకం చెప్పి మనం చెప్తా ఉన్నాము. మరి ఈ సందర్భంలో ప్రజలు మరింత అవగాహన చేసుకొని దాని తాలూకా ప్రొడ్యూస్ తాలూకా సీరియస్నెస్ తెలుసుకొని సేంద్రియంగా పండించే వాటిని ప్రమోట్ చేస్తూ ఆ వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ప్రోత్సహించాలని చెప్పి సందర్భంగా మనం కోరుతా ఉన్నాము.
సార్, మన పరంగా వాళ్ళకి తగిన ఏంటంటే సార్ ప్రోత్సాహం మన శాఖ శాఖ పరంగా.
వ్యవసాయ శాఖ పరంగా వాళ్ళు శిక్షిస్తాం.
ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కంప్లీట్ సేంద్రియ పద్ధతిలో హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేసి పండించిన వెజిటబుల్స్ అండి ఇవి. వంకాయలు చూడండి ఎలా ఉన్నాయో, అలాగే బెండకాయలు. ఇది ఆ మండ శాంతి గారు ఆ ఇచ్చారండి, ఆ స్టాల్లో వాళ్ళు పెట్టారు. ఆ ఇది సేంద్రియ పద్ధతిలో పండించారు. ఇవి మన నుంచి శాంతి గారు తెచ్చి స్టాల్లో పెట్టారండి. అలాగే మరో రైతు ఆ అక్కడి నుంచి తీసుకొచ్చారు, వేరే దగ్గర స్టాల్లో పెట్టారు పెట్టడం జరిగింది. అలాగే నేతి బీర, ఇది మా మిద్దె తోటలో అయినవండి ఇవి, మిద్దె తోటలో. ఇవి శాంతి గారి స్టాల్లో వాళ్ళు పెట్టారు, మనకి ఆవిడ ఫ్రీగా ఇవ్వడం జరిగింది ఇది. అలాగే తోటకూర కూడా సేంద్రియ పద్ధతిలో ఆ పండించిందండి. ఇలా మొత్తం ఈ సేంద్రియ పద్ధతిలో పండించి ఇవి ప్రతి సోమవారం ఇక్కడ స్టాల్లో తీసుకొచ్చి వాళ్ళు విక్రయిస్తారు. దీనికి మంచి డిమాండ్ ఉంది. వాళ్ళు వచ్చేసరికి ఆ ప్రజలు అక్కడ గుమిగూడి కొనడానికి ఆ ప్రయత్నిస్తారు. ఆ విధంగా కొద్దిగా అంటే మార్కెట్ రేట్ కంటే ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది, అంతకంటే కాదు. ఇది మంచి ఆరోగ్యం చెప్పి అందరికీ కూడా ఒక అవగాహన వచ్చింది. ఆ విధంగా ఇవి మంచి సేల్స్ ఉందండి. ఓకే.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.